పార్లమెంటు ఎన్నికల వేళ ఖమ్మం జిల్లాలో త్రాగు సాగునీటి సమస్య విపక్షాలకు ఆయుధంగా మారుతుంది. పాలేరు రిజర్వాయర్ అడుగంటి పోవడంతో కొన్ని రోజులుగా జిల్లాలో నీటి ఎద్దడి ఏర్పడింది. ఖమ్మం నగరంతో పాటు పలు గ్రామాలకు సరిపడా త్రాగు సాగునీరు అందటం లేదు. దీన్ని అదునుగా మలుచుకున్న బీఆర్ఎస్ నేతలు నీటి ఎద్దడిపై పోరుకు సిద్ధమయ్యారు. ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ Nama Nageswararao, రాజ్యసభ సభ్యులు Vaddiraju Ravichandra, మాజీ మంత్రి Puvvada Ajay Kumar, ఎమ్మెల్సీ Thatha Madhu, మాజీ M L A Sandra Venkata Veeraiah, Z P chairman Lingala Kamal Raju ఈరోజు పాలేరు రిజర్వాయర్ను సందర్శించారు. ప్లకార్డులు పట్టుకుని అక్కడే ఆందోళన జరిపారు. వెంటనే సాగర్ జలాలతో పాలేరును నింపాలని, ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నేలకొండపల్లిలో ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు. మరోవైపు అధికార కాంగ్రెస్ ప్రభుత్వం నీటి ఎద్దడి నివారణకు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాలేరుకు సాగర్ నీరు విడుదల చేయాలని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, మిషన్ భగీరథ ఈఎన్సీ కృపాకర్ రెడ్డిని కోరారు. తుమ్మల విజ్ఞప్తి మేరకు సాగర్ జలాలను విడుదల చేసేందుకు వారు అంగీకరించారు. సోమవారం నుండి పాలేరు రిజర్వాయర్కు నీళ్లు విడుదల కానున్నాయి. అయితే ఎన్నికల ముందు జిల్లాలో నీటి ఎద్దడి తలెత్తడం అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విమర్శలు ప్రతి విమర్శలకు ఆజ్యం పోసినట్లయిందనే చెప్పాలి.